శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా 1987, 1988, 1989 సంవత్సరాల్లో శోభన్ బాబు నటించిన 13 చిత్రాల విశేషాలు గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. కాగా ఆ తరువాతి ఏడేళ్లలో అంటే 1990 నుంచి 1996లో తాను స్వచ్ఛందంగా ప్రకటించుకున్న రిటైర్మెంట్ అమలు పరిచేదాకా శోభన్ బాబు తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన దోషి నిర్దోషి, సర్పయాగం, అగ్ని నక్షత్రం, బలరామకృష్ణులు, అశ్వమేధం, ఏమండి ఆవిడొచ్చింది, జీవిత ఖైదీ, ఆస్తి మూరెడు ఆశ బారెడు, దొరబాబు, అడవి దొర, హలో గురు వంటి 11 సినిమాలతో కూర్చిన వివరాలను ఈ 27వ సంచికలో తెలుసుకుందాం. 1989 ఆగస్టు నుంచి 1990 ఆగస్టు వరకు శోభన్ బాబు అసలు మేకప్ వేసుకోకుండా ఇంటిలోనే ఉండిపోయారు. అంటే దాదాపు ఏడాది తరువాత డివిఎస్ రాజుగారు శోభన్ బాబు దగ్గరకు పరుచూరి బ్రదర్స్ రూపొందించిన కథతో వచ్చారు. మీ హుందాతనానికి వయసుకి సరిపడ్డ జడ్జి పాత్ర మరి మీరైతేనే ఈ కథకు న్యాయం చేయగలరు అని పట్టుబట్టారు. ఒక జడ్జి ఇద్దరు కొడుకుల కథ. ఒక కొడుకు మరో కొడుకుని హతమారుస్తాడు. ఇప్పుడు ఆ జడ్జి రెండో కొడుక్కి ఉరిశిక్ష వేస్తే అతను ఇద్దరు కొడుకులను కోల్పోయినవాడవుతాడు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. అదే దోషి నిర్దోషి చిత్రం. వై నాగేశ్వరరావు దర్శకత్వంలో డివిఎస్ ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై డివిఎస్ రాజు నిర్మించిన దోషి నిర్దోషి సినిమా 1990 డిసెంబర్ 14వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సాయికుమార్, సుమన్, లీజీ, సుమిత్ర ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమాకి కథ, చిత్రానువాదం, మాటలు పరుచూరి సోదరులు, పాటలు సిరివెన్నెల సీతారామశాస్త్రి అందించగా విద్యాసాగర్ సంగీతాన్ని కూర్చారు. కథాబలం కావచ్చు, శోభన్ బాబు కుర్ర హీరో స్టెప్పులు వేయకుండా వయసుకు తగ్గ డిగ్నిటీతో కూడిన పాత్ర వేయడం వల్ల కావచ్చు, కారణం ఏదైనా దోషి నిర్దోషి సినిమా హిట్ అయింది. ఈ విధంగా ఇక సినిమాలకు స్వస్తి చెప్పి విశ్రాంతి తీసుకుంటున్న శోభన్ బాబు మరో 6 ఏళ్ల పాటు వెండితెరపై కనిపించేలా చేసింది దోషి నిర్దోషి చిత్రం.
ప్రముఖ రచయితలు పరుచూరి బ్రదర్స్ రచనా దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానరుపై డి. రామానాయుడు నిర్మించిన సర్పయాగం సినిమా 1991 నవంబర్ 1వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున విడుదలయ్యింది. సూపర్ హిట్ అయింది. స్టెథస్కోప్ పట్టే ఓ డాక్టర్ తన కూతురికి జరిగిన అన్యాయానికి కత్తిపట్టి ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు అనే కథాంశంతో తెరకెక్కిన చిత్రం సర్పయాగం. ఈ చిత్రంలో నటభూషణ్ శోభన్ బాబు, రేఖ ప్రధాన పాత్రలు పోషించగా, శోభన్ బాబు కూతురుగా నటించిన రోజా ఈ సినిమాతోనే తెలుగు తెరకు పరిచయం కావడం విశేషం. డాక్టర్ సి నారాయణ రెడ్డి రచించగా విద్యాసాగర్ స్వర సారథ్యంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, చిత్ర గానం చేసిన పాటలు ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా నిలిచాయి. శరత్ దర్శకత్వంలో అనఘా చిత్ర బ్యానరుపై వల్లభనేని లక్ష్మీదాసు నిర్మించిన అగ్ని నక్షత్రం సినిమా 1991 డిసెంబర్ 13వ తేదీన విడుదలైంది. నిజానికి ఈ చిత్రం 2 ఏళ్ల క్రితమే రిలీజ్ అవ్వాల్సింది. అయితే కారణాంతరాల వల్ల బాగా లేట్ అయింది. ఈ చిత్రంలో శోభన్ బాబు, కళ్యాణ చక్రవర్తి, రజని, సత్యనారాయణ, మోహన్ బాబు, కోట శ్రీనివాసరావు మొదలైన వారు నటించారు. మాటలు జంధ్యాల సమకూర్చగా పాటలు వేటూరి సుందరరామ్మూర్తి, జాలాది అందించారు. కెవి మహదేవన్ సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి, వాణి జయరాం, నాగూర్బాబు పాడిన పాటలు అందర్నీ అలరించాయి. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వినీలా ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానరుపై సుంకర మధుమురళి నిర్మాణ సారథ్యంలో బలరామకృష్ణులు సినిమా 1992 నవంబర్ 7వ తేదీన రిలీజైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాజశేఖర్, రమ్యకృష్ణ, శ్రీవిద్య, జగపతిబాబు ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో గొల్లపూడి మారుతీరావు, తనికెళ్ల భరణి మొదలైన వారు పాత్రోచితంగా నటించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామ్మూర్తి, సిరివెన్నెల సీతారామశాస్త్రి రచించిన గీతాలను రాజ్కోటి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, చిత్ర అద్భుతంగా గానం చేశారు. ఇక కథ విషయానికి వస్తే శోభన్ బాబు మాట ఊరి ప్రజలకు శాసనం లాంటిది. అతనికి కుల వ్యవస్థ అంటే అపారమైన నమ్మకం. తన సొంత సోదరుణ్ణి, అతని భార్యను కూడా కులం పట్టింపు కారణంగా తమ పూర్వీకుల ఇంటిని రెండుగా విభజించి వేరుకాపురం పెట్టిస్తాడు. ఇటువంటి ఛాందస భావాలున్న శోభన్ బాబు చివరికి తన తప్పు తెలుసుకుని తన తమ్ముని కుటుంబాన్ని చేరదీయడంతో కథ సుఖాంతమవుతుంది. 1991లో తమిళంలో వచ్చిన చేరన్ పాండియన్ అనే సినిమాకు ఇది రీమేక్. ఇందులో శోభన్ బాబు పాత్ర పూర్తిగా నెగటివ్ షేడ్తో ఉన్నప్పటికీ ఏదో నమ్మకంతో దర్శక నిర్మాతలకు ఇచ్చిన మాట కోసం ముందుకు సాగారు శోభన్ బాబు. చిత్రం సూపర్ హిట్ కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వైజయంతి మూవీస్ బ్యానరుపై సి అశ్వినీ దత్ నిర్మించిన అశ్వమేధం సినిమా 1992 డిసెంబర్ 25వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, బాలకృష్ణ, మీనా, నగ్మా, అమరీష్ పురి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో అల్లు రామలింగయ్య, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, బాబూ మోహన్, గీతా మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి సత్యానంద్ కథ, మాటలు అందించగా ఎండమూరి వీరేంద్రనాథ్ చిత్రానువాదం చేశారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామ్మూర్తి వ్రాసిన పాటలను ఇళయరాజా సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, ఆశాభోంస్లే తదితరులు గానం చేశారు. అయితే ఈ సినిమా బాక్సాఫీసు వద్ద అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయింది. ఇలా ఉండగా ఒకరోజు దర్శకుడు ఈవీవి సత్యనారాయణ, నిర్మాత బూరుగుపల్లి శివరామకృష్ణ వచ్చి ఇద్దరు భార్యల మధ్య నలిగిపోయే భర్త పాత్ర గురించి చెప్పి, మీరు ఒప్పుకోకపోతే ఈ ప్రాజెక్టు వదులుకుంటాం, మీరు చేస్తేనే ఆ కథకి కథనానికి ప్రయోజనముంటుంది, తప్పనిసరిగా ఒప్పుకోవాలి అని ఒకవైపు బలవంత పెడుతూనే మరోవైపు ఇది సూపర్ హిట్ అవుతుందని హామీ ఇచ్చారు. ఈవీవి మీద, ఆయన చెప్పిన కథ మీద నమ్మకంతో, ఇద్దరు హీరోయిన్ల ఫార్ములా మీద భరోసాతో శోభన్ బాబు ఏమండి ఆవిడొచ్చింది సినిమా ఒప్పుకోవడం, వెంటనే కొవ్వూరులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముహూర్తం షాటుతో సినిమా ప్రారంభం కావడం జరిగిపోయాయి. అంతే, ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై బి శివరామకృష్ణ నిర్మించిన ఏమండి ఆవిడొచ్చింది సినిమా 1993 మార్చి 19వ తేదీన విడుదలై విజయవంతమైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శారద, వాణిశ్రీ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రంభ, హరీష్, సత్యనారాయణ, బ్రహ్మానందం, ఐరన్ లెగ్ శాస్త్రి మొదలైన వారు నటించారు. ఇద్దరు హీరోయిన్ల సినిమాల హీరోగా పేరుగల శోభన్ బాబు నడివయసు దాటిన పాత్రలు వేసే రోజుల్లో కూడా ఇద్దరు హీరోయిన్ల హీరోగా ఏమండి ఆవిడొచ్చింది కుటుంబ కథాచిత్రంలో నటించి విజయం సాధించడం విశేషం. ఈ చిత్రం కోసం భువనచంద్ర వ్రాసిన పాటలను రాజ్కోటి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, చిత్ర, మనో, ఎస్పి శైలజ జనరంజకంగా ఆలపించారు. వీటిలో భామా భామా పాటతో పాటు ఓ ప్రియా ప్రియా పాటలు బాగా పాపులర్ అయ్యాయి.
కె అజయ్ కుమార్ దర్శకత్వంలో అనురాధ ఫిలిమ్స్ డివిజన్ బ్యానరుపై చదలవాడ శ్రీనివాసరావు నిర్మించిన జీవిత ఖైదీ సినిమా 1994 మే 28వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, జయసుధ, వేటూరి సుందరరామ్మూర్తి తదితరులు నటించారు. ఈ సినిమా కోసం వేటూరి సుందరరామ్మూర్తి సాహిత్యానికి రాజ్కోటి స్వరాలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, చిత్ర మధురంగా ఆలపించారు. జీవిత ఖైదీ కూడా హిట్ అయింది. కోడి రామకృష్ణ దర్శకత్వంలో మాధవీకృష్ణ మూవీస్ బ్యానరుపై సిఎం కృష్ణ నిర్మించిన ఆస్తి మూరెడు ఆశ బారెడు సినిమా 1995 జనవరి 26వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో కాస్ట్యూమ్ కృష్ణ, కోడి రామకృష్ణ, కోట శ్రీనివాసరావు, ఇంద్రజ మొదలైన వారు నటించారు. కాగా గౌరవ అతిథి పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ కూడా ఈ చిత్రంలో మనకు దర్శనమిస్తారు. కథ వి శేఖర్ అందించగా రాజేంద్ర కుమార్ సంభాషణలను కూర్చారు. ఈ చిత్రానికి వెన్నెలకంటి, దంతులూరి వర్మ, శివగణేష్ వ్రాసిన పాటలకు రాజ్కోటి చక్కటి బాణీలను సమకూర్చగా వాటిని బాలసుబ్రహ్మణ్యం, కీరవాణి, చిత్ర, రాధిక సుమధురంగా ఆలపించారు. బోయిన సుబ్బారావు దర్శకత్వంలో శ్రీ ప్రసన్నాంజనేయ మూవీస్ బ్యానరుపై ఐబీకే మోహన్ నిర్మించిన దొరబాబు సినిమా 1995 సెప్టెంబర్ 22వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, ప్రియారామన్ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, ఏవిఎస్, చంద్రమోహన్ మొదలైన వారు నటించగా అతిథి పాత్రల్లో సురభి, ఇంద్రజ, సుష్మ దర్శనమిస్తారు. కథా మాటలు పరుచూరి బ్రదర్స్ అందించగా వేటూరి సుందరరామ్మూర్తి, జాలాది, భువనచంద్ర, జొన్నవిత్తులా రాసిన పాటలను కోటి సంగీత నిర్వహణలో బాలసుబ్రహ్మణ్యం, చిత్ర వీణుల విందుగా గానం చేశారు. ఈ చిత్ర నిర్మాత ఐబీకే మోహన్ శోభన్ బాబు అభిమాని కావడం విశేషం. కె సదాశివరావు దర్శకత్వంలో అనురాధ ఫిలిమ్స్ డివిజన్ బ్యానరుపై నిర్మించిన అడవి దొర సినిమా 1995 అక్టోబర్ 13వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, నగ్మా, సురభి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, రామిరెడ్డి, గిరిబాబు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం మొదలైన వారు నటించారు.
ఈ చిత్రం కోసం కథ, మాటలు పోసాని కృష్ణమురళి సమకూర్చారు. కాగా వేటూరి సుందర్రామ్మూర్తి అందించిన సాహిత్యానికి సాలూరు కోటేశ్వరరావు స్వరాలను కూర్చగా వాటిని బాలసుబ్రహ్మణ్యం, చిత్ర చాలా అద్భుతంగా గానం చేశారు. వై వెంకట్రామ్ దర్శకత్వంలో ఆర్కే మూవీస్ ఇంటర్నేషనల్ బ్యానరుపై శ్రీమతి కొండ్రెడ్డి కృష్ణారెడ్డి నిర్మించిన హలో గురు సినిమా 1996 నవంబర్ 1వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, ఆమని, సుహాసిని ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో బ్రహ్మానందం, ఏవిఎస్, అన్నపూర్ణ, శ్రీలక్ష్మి మొదలైన వారు నటించి ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నారు. రాధికారెడ్డి కథకు జంధ్యాల మాటలు, సిరివెన్నెల సీతారామశాస్త్రి పాటలు సమకూర్చగా రాజ్కోటి సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలోని పాటలను బాలసుబ్రహ్మణ్యం, నాగూర్బాబు, సురేష్ పీటర్, చిత్ర, స్వర్ణలత, సుజాత వీణుల విందుగా గానం చేశారు. నిజానికి హలో గురు సినిమా షూటింగ్ 1995లోనే పూర్తయినప్పటికీ కొన్ని కారణాల వల్ల రిలీజ్ లేట్ అయింది. దాంతో ఇదే శోభన్ బాబు నటించిన ఆఖరి చిత్రంగా నిలిచిపోయింది. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన తరువాత 1996లో తనకు తాను స్వచ్ఛందంగా రిటైర్మెంట్ ప్రకటించుకునేదాకా 38 ఏళ్ల సుదీర్ఘ సినీ జీవిత ప్రస్థానంలో మొత్తం 232 సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా, ఆంధ్రుల అభిమాన అందాల నటునిగా, సోగ్గాడిగా ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని పొందారు. శోభన్ బాబు చిత్రమాలిక శీర్షికన శోభన్ బాబు జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన అన్ని చిత్రాల వివరాలను ఈ 27 సంచికల్లో తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు చిత్రమాలికను ముగించే ముందు చివరిగా ఆయన నట జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని వచ్చే 28వ ఎపిసోడులో ఓసారి సింహావలోకనం చేసుకుందాం. నమస్కారం.